చంద్రబాబుకు పేరొస్తుందని రాజధాని అమరావతిని సీఎం జగన్ నాశనం చేశారని గుంటూరు కూటమి ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ మండిపడ్డారు. తెనాలి ప్రజాగళం సభలో పాల్గొన్న పెమ్మసాని రాష్ట్ర విభజన తర్వాత హైదరాబాద్ కంటే మిన్నగా అమరావతిని అభివృద్ధి చేయాలని చంద్రబాబు సంకల్పించారన్నారు. కానీ జగన్ వచ్చాక అభివృద్ధి అంతా ఆగిపోయిందన్నారు. ఇలాంటి సైకో పాలనకు చరమగీతం పాడాలని ప్రజలను కోరారు.
సింహం నేను ఒంటరిగా వస్తాను అంటారు. సింహం అంటే పరదాల చాటున వస్తుందా? సింహం అంటే పోలీసుల అండతో వస్తుందా? సింహం అంటే పచ్చని చెట్లని నరుక్కుంటూ భయం భయంతో ప్రజలలోకి వస్తుందా? సింహం అంటే ఇలా వస్తుంది బ్రదర్. నువ్వు నిజమైన సింహమో కాదో తెలియదు కానీ ఒక గ్రామ సింహం అయితే అయ్యుండొచ్చు, కానీ నువ్వు ఒంటరి జీవివి. ఎందుకంటే నీ జ్ఞాపకాలు ఎప్పుడెప్పుడు మర్చిపోదామా అని లోకమంతా నిన్ను వదులుకోవాలని చూస్తున్నటువంటి ఒంటరి జీవివి నువ్వు. మీ ఒంటరితనంతో రాజధానిని నిర్మించలేరు, పోలవరాన్ని పూర్తి చేయలేరు, ఒక రోడ్డు వేయలేరు, ఒక ఉద్యోగం తీసుకురాలేరు. మీరు అరాచక నియంతృత్వాల ఆర్థిక ఉగ్రవాదిగా మారారు.